నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ల నిర్వహణ పనులు జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడనుంది. దానికి సంబంధించిన వివరాలను మంత్రిత్వ శాఖ తెలిపింది. జాబ్రియా ప్రాంతంలోని గత మూడు మరియు ఎనిమిది, ఫాహిల్ ప్రాంతంలో గత తొమ్మిది, ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలో గత ఎనిమిది, సబాసలం ప్రాంతంలో గత తొమ్మిది, జాబరాల్ అహ్మద్లో గత నాలుగు, సబానసర్ ప్రాంతంలో గత రెండు, ఇస్బీలియాలో గత ఒకటి మరియు అలాగే గర్నాదాలో గత ఒకటిలో ఈరోజు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క విద్యుత్ సరఫరాకు అంతరాయం అనేది జనవరి నాలుగు శనివారం వరకు కొనసాగుతూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు గమనించగలరని చెప్పేసి, అలాగే రేపు మొన్నాడు కూడా కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. రేపు మరియు మొన్నాటికి సంబంధించి ఏ ఏ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందో మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతం ఈ రోజు డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం ఈ యొక్క ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పనులు ప్రారంభమవుతాయి. పనులు ప్రారంభమైన తర్వాత కువైట్లోని ఈ యొక్క ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.